थोड़ा साइलेंट।
నారాయణఖేడ్ ప్రాంత ప్రజలకు,
अरे, खामोश।
నారాయణఖేడ్ ప్రాంత ప్రజలకు, ప్రత్యేకంగా యూత్ సోదరులకు, ముస్లిం సోదరులకు మరియు ప్రజానికానికి, మన భారతదేశంలో కశ్మీర్పై పాకిస్తాన్కు సంబంధించిన లష్కరే తయ్యబా అను ఉగ్రవాదులు కశ్మీర్లో పహల్గామా అని ఒక గ్రామంలో కిరాతకం సృష్టించి అమాయక మా భారతీయులపై దాడి చేశారు. ఈ దాడి మామూలు దాడి కాదు. యావత్ ప్రపంచం చూస్తుంది. కశ్మీర్లో ఈ ఘటన జరగడంతో మంచిది కాదు. అమాయక ప్రజలు, అమాయక భారతీయులపై దాడి చేయడం, దీనికి యావత్ భారతదేశం, ప్రపంచం ఖండిస్తుంది. ప్రత్యేకంగా నారాయణఖేడ్కు సంబంధించిన ముస్లిం సోదరులందరూ దీనిపై అందరు కలిసి బాధపడుతున్నారు. భారతీయులపై ఈ దాడి మంచి పద్ధతి కాదు. మంగళవారం రోజు సాయంత్రము 26 మందిని చూస్తూ చూస్తూ ఒకరు మతం పేరు అడిగారు, ఒకరు ఎవరని అడిగారు, నీ జాతి ఏంది అని అడిగారు. అడిగి వాళ్ళని హతమార్చారు. కొందరు అంటున్నారు, ఈ ఉగ్రవాదికి జాతి కాదు, ముస్లిం చంపారన్నారు. కానీ అలా కాదు, ముస్లిం జాతి కాదు, వాళ్ళది మతం కాదు, ఇస్లాంకు సంబంధించిన కారు. ఈ కిరాతకులు రక్తం వాళ్ళది జాతి హతమార్చుడే వాళ్ళ ఆర్గనైజేషన్. ఈ టెర్రరిజం మొత్తం ఇలా జరగడం మంచి పద్ధతి కాదు. భారతదేశంకు సంబంధించిన భారత ప్రధాని దీనిపై తక్షణమే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎట్ కనిపిస్తే ఉగ్రవాదులను కాల్చి చంపేసేయాలి. ఇలా ఘటన జరగడం మంచి కాదు. వాళ్ళ ఇంట్లో ఒక తల్లి, ఒక తండ్రి, ఒక కొడుకు కన్నీరు కారుస్తున్నారు. ఈనాడు మనం హాయిగా మన పిల్లలతో, భార్యతో సంసారంలో ఉన్నాం. కానీ వాళ్ళ బాధ మనకు అర్థం కావడం లేదు. నిండు ప్రాణాలు, తీసుకున్నారు. అందులో చనిపోయిన దాంట్లో మనం లిస్ట్ చూస్తే 15 మంది ముస్లిమ్స్ కూడా ఉన్నారు. కొందరు జాతిని దూషించి మాట్లాడుతున్నారు. మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి. కానీ మేం అలా కాదు. హిందూ అయినా, ముస్లిం అయినా, సిక్ అయినా మేమందరం భారతీయులమే. మేమందరం ఈ భారతీ నేలలో పుట్టాము, భారతీ నేలలో చస్తాం. ఈనాడు యావత్ భారతీయులమందరం కలుస్తాం. ఏ జాతికైనా పర్వాలే, ఇలాంటి ఘటనపై మేం ప్రాణాలు త్యాగం చేసి మా భారతీయ సోదరులను కాపాడుకుందాం అనేది మా నారాయణఖేడ్ ప్రాంత యువకుల ఆవేదన. నారాయణఖేడ్ సమాజంకు సంబంధించిన మేము ఇక్కడ అందరం ఉన్నాం. ఒకటే ముస్లిం అని కాదు, హిందూ ముస్లిం భాయ్ భాయ్, హిందూ ముస్లిం భాయ్ భాయ్.
आवाज दो।
వాళ్ళకు గాయమైన, మాకు గాయమైన ఈ భారతదేశం, భారత మట్టి పైననే మా రక్తం కారుతుంది. మార్చ్ నిర్వహించాము. చాలా పెద్ద ఎత్తున ర్యాలీ చేయాలనుకున్నాం, కానీ 144 సెక్షన్ ఉండడంతో మమ్మల్ని అనుమతి దొరకలే. సడన్ గా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర క్యాండిల్ ని వెలిగించి రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర అందరం కలిసి మాట్లాడుతున్నాం. నేను పాత్రిక సోదరులతో, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులతో ప్రత్యేకంగా నేను వాళ్ళకు చేతులు జోడించి ఈ సమాజానికి ఈ ఆవేదన మీరు వినిపించాలి. ఈ వినిపిస్తే మత కల్లాలు ఉండయి. ఒకరిపై దాడి చేస్తే, గీతాపై దాడి చేస్తే, ఖురాన్ నమ్మే వాళ్ళు వెళ్ళాలి. ఖురాన్ పై దాడి చేస్తే గీతాపై నమ్మేటోళ్ళు వెళ్ళాలి. బైబులు, గీత, ఖురాన్ ఈ భారతదేశానికి ఒక గుర్తింపు. అందుకోసం మేమందరం కలిసి ఆవేదనతో కన్నీళ్లు కారుస్తూ మా భారతీయుల సోదరుల కోసం, ఓ భగవంతుడా, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకో, ఆదుకో. ఈ నారాయణఖేడ్ ప్రాంతం నుంచి మేము వేడుకుంటున్నాము, ఆ అల్లాకు అడుగుతున్నాం, ए अल्लाह, उन गरीब लोगों के खून की होली खेली गई और एक गरीब लोगों पर हमला किया गया।
लश्कर तैयबा को खत्म कर दे, चाहे वो पाकिस्तान हो चाहे। आज हम अहद करते हैं कि भारत के किसी नागरिक पर, भारत के किसी इंसान पर, किसी बच्चे पर कोई हाथ ना उठाए। हमारा ये मातृ वतन है। हमारे आबा अज्दा ने इस धरती की आजादी के लिए खून देकर इस धरती को सींचा है। कश्मीर में जीने वालों, आप डरिए मत, आपके साथ अल्लाह है, आपके साथ सारे जहां के लोग हैं, आप डरिए मत। आज नारायणखेड़ के नौजवानों ने बहुत दिलेरी के साथ, बहादुरी के साथ गम का इजहार किया गया है और कल इंशाअल्लाह ये भारत देश के अंदर ऑल पार्टी मीटिंग दिल्ली में रखी गई है। हर पार्टी का ऑल पार्टी मीटिंग के नुमाइंदे कल बात करेंगे और पाकिस्तान पर जो उग्रवादी ने हमला किया उनको नहीं छोड़ेंगे। और कहते हुए आज का जो कैंडल मार्च हुआ है, कैंडल रैली हुई है और जितने लोग, जितने नौजवान बच्चे इस प्लान को सक्सेस किए हैं, हम सब उन लोगों का शुक्रिया अदा करते हुए और खासकर इलेक्ट्रॉनिक मीडिया के तमाम नुमाइंदों को, उसके साथ साथ नारायणखेड़ की पुलिस का भी हम शुक्रिया करते हुए यहाँ खत्म करते हैं। जय हिंद।
पाकिस्तान! मुर्दाबाद! हिंदुस्तान! జిందాబాద్! हिंदुस्तान! జిందాబాద్! हिंदुस्तान! मारेंगे सालों को गोली से।
मारेंगे, मारेंगे।